దేవుని యొక్క బిడ్డలారా, వారు ఆ దోణిలో ప్రయాణమే వెళుతూ ఉన్నారు. ఆయన సెలవు లేకుండా దోణి మునగదు. ఆయన సెలవు లేకుండా ఆ గాలి తుఫాను చెలరేగాయి. కానీ ఆయన సెలవు లేకుండా, ఆయన అనుమతి లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా ఆ పడవ బద్దలు కాదు, ఆ పడవ మునిగిపోదు, ఆ పడవలో ఉన్న వారు ఏమాత్రము చనిపోరు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు భయపడకుడి. గాలిని చూసి భయపడకుడి, సుడిగుండాలు చూసి భయపడకుడి, అలలు చూసి భయపడకుడి, ఇంకా ఇంకా ఏమి సముద్రము ఉప్పొంగినా భయపడకుడి. ఎందుకంటే సముద్రాన్ని కలగజేసింది ఆయనే. హల్లెలూయా. గాలిని తుఫాను కలగజేసింది ఆయనే. ఆయన సెలవు లేకుండా దేవుని యొక్క బిడ్డలారా, మన జీవితంలో ఏ హాని కానీ, ఏ కీడు కానీ, ఏ ఉపద్రవము కానీ జరగదు. ఒకవేళ ఆయన సెలవు ఇచ్చాడు అనుకోండి, ప్రభా ఇది నీ చిత్తం. యేసుప్రభు అదే ప్రార్థన చేశాడు కదా, తండ్రి ఈ నీ చిత్తమైతే ఈ పాత్ర నా యొద్ద నుండి తీసివేయి. దేవుని యొక్క బిడ్డలారా, ప్రతి విషయములో కూడా మనిషి ఈనాడు ఎలా తయారైపోతున్నాడంటే, ఇది దేవుని సెలవా కాదా, ఇది దేవుని చిత్తమా కాదా, ఇది దేవుని ఏర్పాటా కాదా? దేవుని చిత్తములో దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు సెలవిచ్చి ఉంటేనే, దేవుడు పంపి ఉంచింటేనే. ఎందుకంటే ఆయన సెలవు లేకుండా దేవుని యొక్క బిడ్డలారా, ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన అనుమతి లేకుండా, ఆయన ఆర్డర్ లేకుండా ఏమాత్రము మన జీవితంలో ఏ నష్టము కానీ, ఏ కీడు కానీ, ఏ అపాయము కానీ ఎంత మాత్రము జరగదు. హల్లెలూయా. అవును.